ఇంకా ఈయన మనిషి ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడైనా ఆయన ఈ రోజు ఏమన్లే నేను ఈయనో ఈమె పుచువంకాయ వంకాయ అనేదో మాట్లాడుతున్నాడు నిరంజన్ రెడ్డి గారు మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నాను నేను మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారట మరి అదొక నిజంగా కేసీఆర్ గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది తప్పవుతుంది అది కరెక్ట్ కాదు ప్రజలు మంచి తీర్పిచ్చారు ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో కొట్టేదిండ మిమ్మల్ని ఇంకొకసారి నా మీద ఎటువంటి మాట్లాడితే తండ్రి వయసుని కూడా చూడము పిచ్చి పిచ్చిగా మాట్లాడితే లేచిపోతా చెప్తున్నాను తెలంగాణ వాదులు ఉద్యమకారులు బీఆర్ఎస్ పాత నాయకులు కొత్త నాయకులు అందరు కూడా బాధపడుకుంటూ ఫోన్ చేస్తున్నారు నిరంజన్ రెడ్డి గారి వల్ల వనపర్తి జిల్లాలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జన్మలో కోలుకోలేని దెబ్బ ఆయన చేసిన అవినీతి ఆయన చేసినటువంటి అన్యాయం ఆయన బీసీల మీద పెట్టినన్ని కేసులు ఆయన ఉద్యమకారుల మీద పెట్టినన్ని కేసులు ఇవన్నీ ఒక్కొక్కరు చెప్పుకొని కళ్ళలో రక్తం వచ్చేటట్టు ఏడుస్తున్నారు మరి అన్నిటికన్నా ఎక్కువ ఆయన ఒక్కటి కాదు మూడు మూడు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఒకసారి మంత్రి అయితే మూడు మూడు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు కట్టుకుంటే సరే కష్టార్జితం మీద కట్టుకున్నాడో తన పిల్లలు వాపస్ కట్టుకున్నా ఆయన చెప్తున్నాడు ఇబ్బంది లేదు అందులో అసైన్ భూములు ఉన్నాయని చెప్తున్నారు అందులో ఆర్డీఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్ గా ఒక కాలువ అంతా మీ ఫామ్ హౌస్ లోకి వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలేదు ఏం ఏం అండర్స్టాండింగ్ ఉన్నది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా లేకపోతే ఈ అవినీతి దాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వారని చెప్పి కాపాడినరా ఇప్పుడైతే మీడియా ద్వారా నేను కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తాను ఇక్కడ ఇక్కడ ఏ ఒక్క చిన్న పిలగాని కదిలిచ్చినా కూడా కోళ్ళు గొల్లు అని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నా ఘోరాతి ఘోరమైన అరాచకాలు జరిగినాయి ఇక్కడ ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు ఉద్యమకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు